హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో ఆలూ పరాటా రెసిపీ షేర్ చేస్తున్నాను. మేము 20 ఇయర్స్గా నార్త్ సైడ్ ఉండటం వల్ల ఫ్రీక్వెంట్గా ఆలూ పరాటా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేస్తానండి. చాలామందికి ఆలూ పరాటా అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇంట్లో ఆలూ పరాటా ట్రై చేస్తే ఒక్కొక్కసారి సరిగ్గా కుదరదు. ఆలూ పరాటా ఎప్పుడు చేసినా చక్కగా వచ్చేలా టిప్స్ షేర్ చేస్తూ ఆలూ పరాటా రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు పరాటాస్ కూడా పర్ఫెక్ట్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మిస్ చేయకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ముందుగా పరాటా స్టఫ్ కోసం 6 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకుని శుభ్రంగా కడిగి మధ్యకు కట్ చేసి కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. ఈలోగా స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి వేడెక్కాక 1 టీ స్పూన్ వాము, కొంచెం కరివేపాకు, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసి 3-4 నిమిషాలు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కుక్కర్లో ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసి బంగాళదుంప ముక్కల్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ బంగాళదుంప ముక్కలు లేకుండా ఇలా మెత్తగా మ్యాష్ చేశాక 1 టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి చిదిమి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసి కలిపి 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఆలూ స్టఫ్ని వేగనివ్వండి. ఇలా వేగిన ఆలూ స్టఫ్ కడాయికి అంటుకోకుండా వచ్చినప్పుడు మనకి కావాల్సిన ఆలూ స్టఫ్ రెడీ అయినట్టు గుర్తండి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పరాటాలకి ఒక పెద్ద గిన్నెలో 2 గ్లాసులు గోధుమ పిండి తీసుకుని, నేను తీసుకున్న పిండికి ముప్పావు గ్లాస్ వాటర్ అయితే పడుతుందండి. మనం తీసుకున్న పిండి బ్రాండ్ మీద కూడా వాటర్ ఎంత పడుతుందో డిపెండ్ అయ్యి ఉంటుందండి. కొంచెం ఎక్కువ తక్కువ వాటర్ చూసుకుని వేసి కలుపుకోండి. పిండిలో వాటర్ వేసి ముందుగా వేళ్లతోనే పిండిని కలపండి. ముద్దలా అయ్యాక అప్పుడు అరచేతితో కలపండి. ముందు అరచేతితో పిండిని కలపడం స్టార్ట్ చేస్తే మొత్తం అరచేతికి గిన్నెకి అంటుకుపోయి పిండి కలపాలని కూడా అనిపించదండి. ఇలా ముందు వేళ్లతో కలిపి ముద్దయ్యాక అరచేతితో కలిపితే పిండి చేతికి గిన్నెకి అంటకుండా నీట్గా వస్తుంది.
పరాటాలు, చపాతీలు, రోటీలు మెత్తగా రావాలి అంటే ఆయిల్ వేయకుండా పిండిని 2-3 నిమిషాలు ఒత్తుతూ కలిపి 10 నిమిషాలైనా మూత పెట్టి పక్కన పెట్టుకుంటే పరాటాలు, చపాతీలు, రోటీలు మెత్తగా వస్తాయండి. పరాటాకి కొంచెం పిండిని తీసుకుని అంటుకోకుండా పిండి చల్లుకుని అప్పడంలా స్ప్రెడ్ చేసుకోవాలి. పరాటాకి ఎంత పిండి అయితే తీసుకున్నామో ఆలూ స్టఫ్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా అంచుల్ని చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ ఆలూ స్టఫ్ని క్లోజ్ చేయాలి. మనం పిండిని అప్పడంలా ఒత్తేటప్పుడు ఆలూ స్టఫ్కి సరిపడేలా కాకుండా కొంచెం పెద్దగా ఒత్తుకోవాలి. అప్పడం కొంచెం పెద్దగా ఒత్తుకుంటే మనం పెట్టిన ఆలూ స్టఫ్ బయటకు రాకుండా ఉంటుందండి. ఇలా సమానంగా పరాటాని స్ప్రెడ్ చేశాక స్టవ్ మీద పెనం పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. పెనం మీద ముందు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకూడదండి. ముందు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తే పిండి పచ్చిగా ఉండడం వల్ల ఆయిల్ని కానీ నెయ్యిని కానీ మొత్తం పీల్చేసుకుంటుంది. నెయ్యి కానీ ఆయిల్ కానీ ముందు వేసేస్తే 2-3 రెట్లు ఎక్కువ ఆయిల్ ఎక్కువ నెయ్యి పడుతుందండి. ఇంకా చూడడానికి కూడా లుక్ బాగుండదు. ఎక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోవడం వల్ల తక్కువ తిన్నా చాలా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అటు ఇటు రెండు పక్కల పరాటా కాల్చుకుని అప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాలి. నెయ్యితో పరాటాల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా రెండు పక్కల నెయ్యి స్ప్రెడ్ చేసి రెండు పక్కల మంచి కలర్లో వచ్చేలా కాలిస్తే సరిపోతుంది. నెక్స్ట్ పరాటా వేసేటప్పుడు టిష్యూ పేపర్తో కానీ ఏదైనా శుభ్రంగా ఉన్న కాటన్ క్లాత్ని కానీ తీసుకుని పెనం క్లీన్ చేసి మళ్ళీ ముందు పరాటా కాల్చిన ప్రాసెస్లో మిగతా పరాటాస్ని కూడా కాల్చుకోవాలి. ఈ పరాటాల్ని టొమాటో సాస్తో కానీ మిక్స్డ్ పికిల్తో కానీ పెరుగులో పంచదార వేసుకుని కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పరాటాలు ఎవరు చేసినా ఎప్పుడూ చక్కగా మంచి కలర్లో చూడడానికి తినడానికి కూడా చాలా బాగా వస్తాయండి. ఆలూ పరాటా రెసిపీతో పాటు నేను షేర్ చేసిన టిప్స్ కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి ఆలూ పరాటా రెసిపీని షేర్ చేయండి. ఎవరైనా ఈ ఆలూ పరాటా రెసిపీ చూసి ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇటువంటి easy, healthy, tasty and variety recipes మీరు మిస్ చేయకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ MyTripodstories.